సాయిరామ్. 1967 సంవత్సరం మార్చి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడినటువంటి భాగవత వాహిని నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ఎంతో దీర్ఘాలోచనలో మునిగి కృష్ణుడు తమకు చేసిన పనులు, సహాయములు చూచినటువంటి దయాప్రేమలను తలంచుచు చింతిల్లుతున్నటువంటి ధర్మజుడు వెంటనే దిగ్గున తల ఎత్తి, అర్జున, ఏమంటివి? దారిలో నీకు జరిగిన ప్రమాదమేమి? విశదముగా తెలుపుము తమ్ముడు అని గడ్డము పట్టుకొని ఆప్యాయముగా అటువంటి ధర్మజుని వైపు చూచి అర్జునుడు, అన్న, నా పురుషార్థమంతయును ఆ కృష్ణుని తోడనే వెళ్ళినది. నేను ఇప్పుడు బలహీనుడను, పురుషార్థరహితుడను, అబలకనను, అబలుడను, నిర్జీవిని అన్నాడు. ఈ నిర్భాగ్యుడవు అర్జునుడు ద్వారక యందు ఉండి కూడా భగవానుడు స్వధామమునకు పోయేటి సమయమున ఆ వాసుదేవుని చెంత ఉండేటువంటి భాగ్యమునకు నొచ్చుకొనలేకపోతేని, ఆ తండ్రిని చూడలేకపోతేని కడకు కృష్ణ సారథియగు దారకుడు భగవాను సందేశం అందించెను. అందులో ఈ రీతిగా తానే స్వయంగా వ్రాసి పంపెను అని తమ ప్రాణము కంటే భద్రముగా దాచి ఉంచినటువంటి కృష్ణ హస్తాక్షరముల లేఖను మొల నుండి తీసి ధర్మజుని చేతికి అందించెను. ధర్మజుడు అతి ఆతురతతో ఆ లేఖను రెండు చేతులతో అందుకొని కన్నులకు అందుకొని బాష్పములను రాల్చుచూ నీటితో నిండినటువంటి నేత్రముతో ఆ లేఖను చదువుటకు ప్రయత్నించెను. కొంతసేపటి వరకు దాన్ని చదవలేకపోయాను. ప్రారంభమందే, బాబా అర్జున, ఇది నా ఆజ్ఞ, మారు మాట్లాడక శిరసావహించవలను, ధైర్యముతో ఈ కార్యమును సాధించవలను అని భద్రమైనటువంటి మాటలను లిఖించి తదుపరి ఈ క్రింది రీతిగా విషయమును విపులపరిచెను. ఏమనా, నేను వచ్చిన కార్యము నెరవేర్చి తిని, నేను ఇక ఈ లోకమున కాయరూపమున ఉండను, స్వధామమునకు పోతున్నాను. నేటికి 7వ దినమున ద్వారకా పట్టణమంతయు సముద్రమున మునిగిపోతున్నది. నేను నివసించుతున్నటువంటి భవనమును తప్ప మిగిలిన భాగమంతయు సముద్రుడు తనలో కలుపుకొనుచున్నాడు. కావున నీవు రాణులను, మిగిలిన ద్వారకా స్త్రీలను, పిల్లలను, పాపలను, వృద్ధులను మొదలగు వారందరినీ కూడా తీసుకొని ఇంద్రప్రస్థమునకు పోవలెను. నేను సమస్త యాదవ వంశంలోని స్త్రీల యొక్కయు పిల్లల యొక్కయు భారము నీపై ఉంచి వెళుతున్నాను. వీరలను ప్రాణ సమానముగా కాపాడి ఇంద్రప్రస్థమున వీరలను తగినటువంటి వసతులు కల్పించి కాపాడుము. ఇట్లు స్వధామమునకు వెళుతున్నటువంటి గోపాలుడు అని చదివి ధర్మజుడు కమన ముగించెను. పై విషయములన్నీ వింటున్నటువంటి భీమార్జున నకుల సహదేవులు కంటిదారుల కాచుచు కాయములనే మర్చి బండవలే నేలకూలిరి. అంత అర్జునుడు, అన్న, ఆ భగవంతుడు లేక ఒక్క నిమిషమైనను ఈ లోకమున ఉండ నాకిష్టము లేక సముద్రమును దుముకి ప్రాణము తీసుకోవలసింది తలంచి తిని, లేదా ఈ గాండీవముతో నేను తల బ్రద్దలు కొట్టుకుని తలంచి తిని. అయితే అతని చేయనటువంటి ఆజ్ఞ నన్ను ఆ రీతిగా చేసుకొని ఇవ్వకపోయాను.
ఆ నందనందుని ఆజ్ఞను మీరకూడదనేటువంటి స్థిర సంకల్పం నన్ను లోకము నిలబెట్టాను. మిగిలిన ఆలోచనలకు చోటిచ్చుటకు నాకు తగినటువంటి కాలము లేనందున గతించిన వారందరికీ శాస్త్రోక్తముగా పితృకార్యములు శ్రాద్ధతర్పణాదులు గావించి అతి త్వరలో ద్వారకను వీడవాలనేటువంటి తీవ్రతతో ద్వారకలోని స్త్రీలను, పిల్లలను, పనివాళ్లను ప్రయాణములు గావించి బయలుదేరి ద్వారక వదలలేక వదలలేక వదిలితిమి. సశేషం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేయపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.